హాయ్ అండి, ఇది సండే full day vlog అండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక ఏం చేసామన్నది ఫుల్ వీడియో అయితే తీశాను. ఉదయంకి బ్రేక్ఫాస్ట్ కింద పూరి ఆనియన్ కర్రీ తిన్నాను. మా పాప చూడండి ఏం చేస్తుంది.
Daksha, ఏం తింటున్నావు? ఏం తింటున్నావు చెప్పు, ఏం తింటున్నావు? టిఫిన్ చేయకుండా బూస్ట్ తింటున్నావా? బూస్ట్ పాలల్లో వేసుకొని తింటారు, ఇలా ఒట్టిగా తినరు.
ఇక్కడికి వచ్చాక బాగా అల్లరైపోయింది. మేము టిఫిన్ చేసిన తర్వాత మధ్యాహ్నానికి కోసం అయితే చికెన్ తీసుకొచ్చి పెట్టారు. చికెన్ అయితే వండుతున్నాను. ఒకవైపు పాపను చూసుకుంటూ ఇంకొక వైపు వంట అయితే స్టార్ట్ చేశాను. కాస్త చికెన్ గ్రేవీకి తీసాను, ఇంకాస్త chiken biryani చేస్తున్నాను. ఒకవైపు గ్రేవీ చేస్తూ ఇంకొకవైపు బిర్యానీ అయితే చేస్తున్నాను. మా ఇంట్లో మా అమ్మ ఎప్పుడు ఇంట్లోనే నెయ్యి చేసిద్దని చెప్పాను కదా, సో మా ఇంట్లో ఎప్పుడు కూడా నెయ్యి అయితే స్టాక్ ఉండిద్ది. సో ఇంకోవైపు బిర్యానీ కూడా స్టార్ట్ చేశాను. ముక్కలంతా ఉడికిన తర్వాత బిర్యానీ రైస్ని ముందే ఉడికించి పెట్టుకున్నాను. మేము బిర్యానీ రైస్ ఇంట్లో నార్మల్ రైస్తోనే చేసుకుంటాము, స్పెషల్గా బిర్యానీ రైస్ అయితే తెచ్చి వండము. సో ఫైనల్గా బిర్యానీ కూడా అయిపోయింది. ఇప్పుడు ఏమేమి వండానో చూపిస్తాను చూడండి. బిర్యానీ రైసు, ఆ తర్వాత చికెన్, ఆ తర్వాత రైతా మూడు చేశాను. సో ఇప్పుడు అందరూ వచ్చాక కలిసి అయితే కూర్చొని తింటాము. తినేసిన తర్వాత పడుకుండిపోతాను కాసేపు. మా పాపను కూడా ఇప్పుడే పడుకోబెట్టేశాను, ఇంక నేను కూడా పడుకుండిపోతాను.
మధ్యాహ్నం తిని పడుకొని లేచేసరికి సాయంత్రం అయితే 5 అయిపోయింది. మా ఇంటి పక్కన మళ్ళీ సన్నజాజుల చెట్టు ఉంది, దానికి ఉన్న పూలు తెంపేసి పూలు మాల కడుతున్నాను. మా పాప నా పక్కన కూర్చొని వచ్చే పోయే గేదెలు మేకల్ని పలకరిస్తూ ఉంది, నాకు ఇవ్వాలని చెప్తా ఉంది. నాకు పెళ్ళికి ముందు పూలు మాల కట్టడం అస్సలు వచ్చేది కాదు. నా పెళ్ళికి ఎంగేజ్మెంట్కి 5 మంత్స్ గ్యాప్ ఉంది. అప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళు, రేపు పెళ్ళైన తర్వాత మీ ఆయన పూలు తీసుకొచ్చి పూలు తలలో పెట్టుకో, పార్టీ ఉంది ఫంక్షన్ ఉంది వెళ్దామంటే ఎలా రెడీ అవుతావు, అప్పుడు కూడా పూలు తీసుకొని వెళ్ళి పక్కింట్లో ఇచ్చి పూలు మాల కట్టమంటావా అనేసి ఎగతాళి చేశారు. నేను వాళ్ళు అలా ఎగతాళి చేశారని పూలు మాల కట్టడం అయితే అప్పుడు నేర్చుకున్నాను. అంతకు ముందు వరకు కూడా పూలు తెంపితే పక్కన వాళ్ళకి ఇచ్చి మాల కట్టమని ఇచ్చేదాన్ని. కానీ అప్పటి నుంచి లైట్గా మాల కట్టడం అనేది వచ్చింది. అంత బాగా వచ్చని చెప్పను, కానీ కట్టగలను. ఎక్కువగా ఉంటే కట్టుకోను, కొన్ని అయితే మాత్రమే కట్టుకొని పెట్టుకుంటాను. సో ఫైనల్గా మాల కట్టడం అయితే అయిపోయింది చూడండి. అంత పర్ఫెక్ట్గా అయితే రాదు కానీ వచ్చు. పూలు మాల కట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తుంది మా పాప. అన్ని గింజలన్నీ తెంపేసి ఆ తర్వాత షుగర్ వేస్తుంది. జ్యూస్ తాగేసి సాయంత్రం 5:30 అలా 6 అయిపోయింది జ్యూస్ తాగేసరికి. జ్యూస్ తాగేసాము. ఎర్లీగా డిన్నర్ చేసేసి అయితే పడుకుండిపోయినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.